హలో అండి, ఈరోజు మనం కొత్త రెసిపీ అండ్ సింపుల్ ఐటమ్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లో క్విక్గా అయిపోతుందండి. ఇది ఇంటిల్లపాది తృప్తిగా తింటారండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తీసుకోవచ్చండి. మరి ఆలస్యం ఎందుకు, అటుకులు ఉప్మా తయారు చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి అది వేడెక్కిన తర్వాత ఒక 3 చెంచాల ఆయిల్ వేయండి. తర్వాత ఒక గుప్పెడు వేరుశెనగపప్పు వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసేసేయండి. అది కూడా వేయించేసేయండి. తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి అర స్పూను ఆవాలు వేయండి, అర స్పూను జీలకర్ర వేయండి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసేయండి. ఒక 2 ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేసి బాగా వేయించాలండి. 3 పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి. ఒక 10 జీడిపప్పులు తీసుకొని అవి కూడా వేసి బాగా వేయించండి. ఆనియన్ బాగా వేగాలండి. ఆనియన్ వేగిందండి. ఇప్పుడు ఒక 3 టమోటాలు తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసేయండి. అవి కూడా బాగా వేయించేసేయండి. టమోటాలు బాగా మగ్గాలండి. ఒక అర స్పూను పసుపు పొడి కూడా వేసేసి మిక్స్ చేసేయండి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేయండి. ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత ఈ టమోటాలు అన్నీ మగ్గేదానికి మూత పెట్టండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూసి అవి కలయబెట్టండి. టమోటాలు మగ్గాయలేవో చూసుకోండి. ఇప్పుడు ఒక స్పూను మిరప్పొడి వేసి బాగా వేయించండి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి వేయించండి. వేగుతూ ఉంటాయండి. ఈ లోపల ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 గ్లాసులు అటుకులు వేయండి. అటుకులు వేసి శుభ్రంగా కడిగి ఒక 2 సార్లు కడిగి వడగట్టేసేయండి. ఆ విధంగా వడగట్టేసేయండి. వడగట్టిన అటుకులన్నిటినీ ఒక గిన్నెలో ఉంచండి. తర్వాత స్టవ్ మీద వేగాయో లేదో చూద్దామండి. బాగా వేగుతున్నాయండి. టమోటాలు అన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు మనము వడగట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అవన్నీ తిరగమాతలో వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేయండి. మొత్తం అంతా కలిసేటట్టు మిక్స్ చేయండి.
మిక్స్ అయిందండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని హాఫ్ కట్ చేసి దాన్ని హాఫ్ నిమ్మరసాన్ని పిండేసేయండి. పిండేసి బాగా మిక్స్ చేసేయండి. అంతేనండి, అటుకుల ఉప్మా రెడీ అండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన అటుకుల ఉప్మా రెడీ అండి. మీకు ఉప్మా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.